బాబు ఇప్పుడు పరిగెత్తున్న బండి ఏరువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి అండి. దయచేసి కమిటీ వారు ఆ జెండా పోలీసు ఉండండి ప్రతి ఒక్కరు కూడా. ఏరువాక సత్యబాబు వల్లంపూడి వారు వారి బండి పరిగెడుతుంది. తర్వాత బండి కూడా సిద్ధం చేయండి. గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి కూడా సిద్ధం చేయాలండి. సమయం కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి మా కమిటీ వారితో సహకరించారు ప్రతి ఒక్కరు కూడా. బల్ల యజమానులు ఇప్పుడు పరిగెత్తున్న బండి ఏరువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి అండి. బండి చాలా చక్కగా పరిగెడుతుంది. దయచేసి ట్రాక్ లాగండి. ఏరువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి అండి. దయచేసి ట్రాక్ లీడ్ చేయండి. దయచేసి ట్రాక్ లీడ్ చేయండి. మొదటి రౌండ్ విజయవంతంగా పూర్తి చేయడం జరిగిందండి. ఏరువాక సత్యబాబు గారి బండి.
బాబు బండి చాలా స్పీడ్ గా పరిగెడుతుంది కాబట్టి ట్రాక్ లో ఎవరు నిలబడొద్దు. బాబు బాబు అలమండ సర్పంచ్ అయినటువంటి దాడి జగన్ గారిని ట్రాక్టర్ మీదకి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. అలాగే రెండవ బండి గండి వెంకట్రావు వాయిలపాడు వారి బండి కూడా సిద్ధం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. రెండవ బండి గండి వెంకట్రావు వావిలపాడు వారి బండి కూడా సిద్ధం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. బాబు బండి చాలా స్పీడ్ గా వస్తుంది. బాబు ఎవరు కూడా ట్రాక్ లో నిలబడవద్దు. బాబు రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్కి వెళ్తుంది కాబట్టి ఎవరు కూడా ట్రాక్ లో నిలబడవద్దు. అలాగే రెండో బండి గండి వెంకట్రావు వాయిలపాడు వారి బండి కూడా సిద్ధం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. బాబు టైం లేదు కాబట్టి మా యొక్క కమిటీకి మీకు సహాయం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ తిరుగుతుంది కాబట్టి రెండో బండి కూడా సిద్ధం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాం. బాబు టైమర్ రెడీ? టైమర్ అనే టైమర్ రెడీ.
తర్వాత బండి కూడా సిద్ధం చేయండి. గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి అండి, సిద్ధం చేయాలని కోరుతున్నా. గండి వెంకట్రావు వాయలపాడు వారి బండి సిద్ధం చేయాలని కోరుతున్నాం. అలాగే శ్రీ ఆంజనేయం KJపురం తర్వాత బండి కూడా సిద్ధం చేయండి. సమయం కూడా చాలా తక్కువగా ఉంది. దయచేసి మా కమిటీ వారితో సహకరించండి బల్లి యజమానులు అందరూ. ఇప్పుడు పరిగెత్తిన బండి ఏరువాక సత్యబాబు వల్లంపూడి వారి బండి అండి. స్టాప్.